హాయ్ అందరికీ. ఈరోజైతే రేపు వినాయక చవితి కదా, హడావుడి ఎందుకు అని నేను ఈరోజే సామాన్ తీసుకొచ్చుకున్నా. చూడండి పూజ సామాన్లు ఒక్కొక్కటిగా ఉంచుతా. ఫస్ట్ అయితే బుక్ తీసుకొచ్చుకున్నా, సంకటహర చతుర్థి వ్రత కల్పగని దీంట్లో గణపతి పూజ కూడా ఉన్నదని తీసుకొచ్చుకున్నా నేను. బంతి పూలు తీసుకొచ్చుకున్నా రెండు రకాలు. మా ఇంట్లోనే మందార పూలు ఉన్నాయి, ఇంకా ఏం పూలు ఉన్నాయంటే గన్నేరు పూలు అవి ఇవి ఉన్నాయి. అయితే అందుకోసమని మార్కెట్లో ఇవి ఉన్నాయి, ఇవి తీసుకొచ్చుకున్నా నేను. ఇంట్లో పూలు ఉన్నాయి కదా సరిపోతాయి ఇవి అని తీసుకొచ్చుకున్నా. మన ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ అయితే అయిపోయింది. ఐదు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చుకున్నా. ఏంటంటే బనానా, కివి ఫ్రూట్స్, మోసంబి, బత్తాయిలు, యాపిల్స్, ఐదు రకాలు తీసుకొచ్చుకున్నా నేను దేవుని కాడ పెట్టడానికని. మక్కంకులు దేవుని కాడ పెట్టాలి మనము. దోసకాయ పూజకైతే ఇవి మెయిన్. ఈ ఆకులో మనం పీట వేసి ఎర్రటి బట్ట వేసి ఈ ఆకు మీదనే మనం గణపతిని కూర్చోబెట్టుకోవాలి. ఎందుకంటే మా అమ్మ అయితే అట్నే కూర్చుండబెడుతుండే, అందుకే నేను కూడా ఆకు తీసుకొచ్చుకున్నా. దీంట్లో పూజ సామానాన్ని ఇవన్నీ ఇచ్చిండ్రు. ఈ ఫ్లవరు ఉత్తరేణి ఆకు అని అంటారు. ఇది పత్రి, ఇరవై ఒక్క ఇరవై ఒక్క ఆకు వేసుకోవాలి, కానీ మా ఇంట్లో ఉంది పత్రి. మామిడి ఆకులు, ఇది టేకు పువ్వు. మెయిన్ ఏంది అని అంటే మనకైతే ఐదు రకాల కుంకుమలు ఇచ్చిండ్రు. ఏంటంటే గులాలు మెయిన్ కదా, గులాలు కుంకుమ అవి ఇచ్చిండ్రు. మనం గణపతి పోక ఆల్రెడీ నేను బయట తీసుకున్నా, కానీ దీంట్లో కూడా ఇచ్చిండ్రు పూజ సామాన్లో. జంజనం ఇచ్చిండ్రు. ఈ దారము నేను కంకణాల దారం లేదని కంకణాల దారం తీసుకొచ్చుకున్నా. ఒక కుంకుమ ప్యాకెట్ తీసుకొచ్చుకున్నా. మళ్ళీ ఏంది అని అంటే నేను కొబ్బరికాయలు తీసుకొచ్చుకోలేదు, ఎందుకంటే నేను ప్రొద్దుననే పక్క షాప్లో రెండు కొబ్బరికాయలు తీసుకొచ్చుకుంటా, ఒకటి కలశం పెట్టడానికి, ఒకటి కొట్టడానికి. మళ్ళీ ఏంది అని అంటే దీంట్లో గరక లేదు, మెయిన్ గణపతికి గరకనే కాబట్టి ఫ్రెష్గా తీసుకొచ్చుకుంటా, ఇంట్లోనే ఉంది అని అది తీసుకోలేదు. మా ఇంట్లోనే గరక ఉంది, పత్రి ఉంది. ఇప్పుడైతే నేను ఈ సామాన్ అంతా మార్కెట్ నుండి తీసుకొచ్చుకున్నా. ఒకరోజు ఇప్పుడైతే నేను రేపు ఏం వంట చేసుకుంటానంటే ఐదు రకాల కూరగాయలతోటి వంట చేసుకొని పెడతా. మళ్ళీ రేపు పప్పు చారు చేసుకోవద్దు కదా, అందుకని మా దగ్గర బరడా చారు చేసుకుంటారు. అయితే ట్వెల్వ్ తర్వాతనే పూజ, ఎందుకనంటే గణపతి మధ్యాహ్నం పుట్టిండు కాబట్టి అందరూ కూడా ట్వెల్వ్ తర్వాత ఎయిట్ లోపు పూజ చేసుకోండి.